ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. కన్య రాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది.
స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆ స్థిరాస్తులకు హఠాత్తుగా ధనాదాయం పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల వల్ల లాభాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి ధారాపుత్ర సుఖము, వాహన పశు సంపద కలుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ధనలాభాలు రెట్టింపుగా ఉంటాయి. అన్ని రంగాల వారు తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనాలు చేస్తారు. కుటుంబంలో శుభయోగాలు, హఠాత్తుగా ఆనందకరమైన సంఘటనలు జరుగుతాయి. నిరాశను అధిగమించి పట్టుదలతో పనిచేసిన ఎటువంటి పనైనా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం అవకాశాలు పెరుగుతాయి. బంధుమిత్రులతో అనుకూల సంబంధాలు ఉంటాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.